Hi friends, welcome to Sanjay Painting Works. ఈరోజు వచ్చేసి మనం బోర్ బండి అయితే కంప్లీట్ చేసినాం అనమాట. ఈ పెయింట్ వచ్చేసి డికో అనమాట, డికో పెయింట్ ఇది.
సూపర్ ఉంది ఇది.
డికో పెయింట్ అనమాట.
పేపర్.
ఇది డికో కొట్టాలంటే ఫస్ట్ ఒక మూడు సారి పెయింట్ కొట్టిన తర్వాత మళ్ళీ క్లియర్ చేయాలి. క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ ఈ బార్డర్ వేయాలి. ఓకేనా? ఇది వచ్చేసి
ఇదివరకు ఒక దమ్ము కొట్టినట్టు కొడితే అన్న దీన్ని.
మళ్ళీ ఒకసారి కొట్టి మళ్ళీ క్లియర్ పెట్టారు మీదికి వెళ్ళి అట్లా.
ఆహా, అందుకనే మంచి లుక్ బాగా కనపడుతుంది మాత్రం.
ఇంకా మనకు ఇదైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఓకే అయిపోయింది బండి. ఇప్పుడు డెలివరీ వెళ్ళిపోతుంది బండి. ఇప్పుడు చూపిస్తాం కొంచెం పైన చూపి
సూపర్ ఉంది. ఇప్పుడు అయితే కలర్ చేంజ్ బాగా అవుతుంది, లుక్ కూడా బాగా వచ్చింది అన్న ఇప్పుడు.
ఈ ఫ్రంట్ వచ్చేసి మనకి జాలి అయితే బ్లాక్ ఉంటుంది అనమాట.
సూపర్ ఉంది.
ముందట బ్లూ మెటల్కి వచ్చేస్తుంది అనమాట. దీని కూడా బ్లూ ఉంటుంది, దీని బ్లూ, బంపర్ వచ్చేసి బ్లాక్.
షో కూడా బాగుంది బండి, కలర్ గిలర్ జబర్దస్త్ ఉంది. చిన్న మేము పోతుంటే మా వెనక రా,
ఏం నాకు ఇంకా
మేము పోతుంటే మా వెనకమ్మ రావాలి. కలర్ మాత్రం సూపర్ కలిసిందా.
దీని డెకలం కలర్ వచ్చేసి మొత్తం అయితే డార్క్ కలర్ అనమాట. బండి వాళ్ళు రిపేర్ కొన్నారు, చూపిస్తాం మీకు డెకలం చూపి.
అటు అటు చూపెట్టు,
డెకలం ఈ డెకలం వచ్చేసి మొత్తం డార్క్ కలర్ అనమాట. వాళ్ళు అయితే సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళే ఓనర్లే.
వెనక జర వెనక జరిగింది. నువ్వు వెనకకుండా ఏటు చెప్తే అటు పెడుతుండ సెల్లు నువ్వు. కలర్ అయితే మంచిగా ఉంది అన్న, సూపర్ ఉంది కలర్ అయితే.
ఇంకా మనం ఇంకేంది డీకో పెయింట్ అనమాట, డీకో క్లోజ్
సూపర్ ఉంది ఇది. మన ఐదు వయసులో మనకు కూడా మన మూడు బండ్లకు రామునికి భీమునికి బుజ్జమ్మ కూడా ఈయన కలరింగ్ పెయింటింగ్ మాత్రం నచ్చింది మాకు. మన మాకు సొంత బండి అక్కడ చూసుకుంటే బండి ఆటో నగర్ వస్తే మేము ఈయన మీద బాగా జోలి పెడతాం, మేము మంచిగా చూసుకుంటాడు బండ మాత్రం. ఎక్కడ సొంత బండ్లు అక్కడ చూసుకుంటాడు. మేము రాకుండా కూడా ఈయన తాళం వేసుకుంటాడు, తాళం వేసుకుంటాడు, బండ్లు పెట్టుకుంటాడు, మంచిగా కలరింగ్ గిలరింగ్ అన్ని చూసుకుంటాడు.
ఇప్పుడు
సొంత బండ్ల చేతులు లెక్కనే చూసుకుంటాడు. కలరింగ్ మాత్రం సూపర్.
మనం ఇప్పుడు బుజ్జి బుజ్జి బండి కాడ వెళ్దాం. ఇప్పుడు
ఆ ఇప్పుడు బుజ్జి బండి కలరింగ్ పెయింటింగ్ చేసేది ఈయన. మళ్ళీ ఆ బండకి వేసిండు రామునికి భీమునికి వేసిండు, బుజ్జి కూడా ఈయన వేపిస్తున్నాం.
స్టార్ట్ చేద్దామా?
మరి సూపర్ వేస్తాడు. ఎందుకంటే కలర్ కూడా మీరు కూడా వాళ్ళన్నా ఉంటే వేపియాలంటే సంజన్న మీరు కూడా యూట్యూబ్ లో కూడా చూడొచ్చు మన ఛానల్లో కూడా. కానీ సంజన్న ఛానల్ పెట్టుకుని జర అందరూ లైక్ కొట్టాలి, షేర్ చేయాలి, కామెంట్ పెట్టాలండి ఎవరైనా సరే. నేను చెప్తున్నాగా సంజన సూపర్ మనిషి ఈయన, సంజన అయితే సూపర్.
ఆ బండి కాడ వెళ్దాం. ఇప్పుడైతే మనం బుజ్జి బండి కాడికి వెళ్తున్నాం. ఇప్పుడు దాని పని స్టార్ట్ చేస్తాం ఇప్పుడు.
బుజ్జి కాడికి పోతున్నాం ఇప్పుడు. ఈ బండి అయిపోయింది కలర్, బుజ్జి కాడికి పోతున్నాం.